కొద్దిగా వెనక బ్యానర్ ఫోటో వచ్చాడు.
వాళ్ళు మూడు కౌంటర్లు పెట్టినారు కదా,
రాశారు సార్,
మళ్ళా పంపిస్తున్నారు. అదే ప్రాబ్లం అవుతుంది
సార్. అది కాకుండా రెండు రెండు సెట్లు ఒకటిగా పిన్ చేస్తున్నారు, తనితనిగా చేయమని.
ఫోన్ నెంబర్ రాయి.
రెండు రెండు సెట్లు ఒకటిగా పిన్ చేస్తున్నారు, తనితనిగా చేసేయమని. ఒక్కొక్క సెట్టే సార్. సార్ చూపించారు, చూపించారు. సరే మరి చూపించారు, ఇస్తారు కూర్చునేట్టుగా. ఓకేనా? అంటే 2 నెలలు 3 నెలలు అవుతుంది, నేను ఫోన్ చేస్తాం, ఫోన్ చేస్తాం. అమ్మ వెళ్ళొచ్చు, ఇటు వచ్చే, ఇటు వచ్చే, వెళ్ళొచ్చమ్మా, వెళ్ళొచ్చు, ఏం లేదమ్మా. అవి పేపర్లు అన్నీ ఉంటాయి, ఇటు వచ్చే. ఏమమ్మా నీకు? వెనక
అర్జెంటుగా ఆటో చెట్టు కింద ఆటో తీసే ఆ చెట్టు.
UID numbers, phone numbers రెండు రాయాలి. ఫోన్ నెంబర్ రాయకుండా పంపిస్తారు.
తహసీల్దార్ పలమనేరు.
రిజిస్ట్రేషన్ చేసినారా? చేసినారా లేదా?
అన్న.
బ్యాటరీ బండి నీకు బ్యాటరీ బండి
ఎంటర్ చేసుకున్నారా? ఆధార్ అంతా ఎక్కడ ఉంది? ఎవరు ఉన్నారు మీతో?
రాసి చేసుకున్నావా?
ఇంకా లేదన్న, ఇంకా చేస్తారులేండి, ఇస్తారులేండి, బండి ఇస్తారు.
చేసుకోవాలి, చేసుకో చేసుకో, ఇస్తారు.
ఏం బా
ఆధార్ ఉంటే చెప్పి ఏ ఊరు? అప్పుడు అక్కడ లాస్ట్ బయటపల్లి అంతా అక్కడ.
చల్లరగొండ పట్టణంలో మున్సిపల్ పరిధిలో నియోజకవర్గ స్థాయిలో వికలాంగులకు సంబంధించినటువంటి క్యాంప్ ఒకటి ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా కలిసి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఎవరైతే
ఇక్కడ పేపర్లు ఇచ్చేసిన వాళ్ళు, డాక్టర్ చూసిన వాళ్ళు ఇండ్లకు వెళ్ళిపోవాల్సిందిగా కోరడమైనది.
అందరూ కూడా దీన్ని వినియోగించుకొని ప్రభుత్వ పరంగా కూడా వారికి కావాల్సినటువంటివన్నీ ఈరోజు హీరం కావచ్చు, ఏదైనా అంగవైకల్యం కలిగింటే వాటికి కావాల్సినటువంటివి కావచ్చు, అన్ని రకాలుగా కూడా ట్రై సైకిల్స్ కావచ్చు, మోటార్ సైకిల్స్ కావచ్చు. మోటార్ సైకిల్స్ అంటే వికలాంగులకు ఏదైతే ఇస్తామో 3 చక్రాల సైకిల్ కావచ్చు, అటువంటివన్నీ కూడా ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటాము.
ఏమేం మాట్లాడదామా?
నియోజకవర్గం
ఏమ్మా ఏమ్మా
చూపించమ్మా, చూపించు. నువ్వు ఉండే కొంచెం ఆర్గనైజ్ చేసి చెప్పు.
అక్కకు చైలు పై తలకెత్తమన్నారు, చైలు పై తలకెత్తినది.
ఏం కావాలి నీకు? డబ్బులు కావాలా?
మా నేను చెప్తా ఉండే
ఫ్రీగా చేయిస్తా కదా. మా ఉందిమ్మా. ఎందుకు తీసుకోరు?
గౌతమ్ కొంచెం అమౌంట్ కూడా తీయించినాం కొంచెం ఏదో
చెప్పేది మీరు వినాలా? ఇక్కడ ఫ్రీగా ప్రాణదాన ట్రస్ట్ కింద చేయిస్తారు. అసలు ప్రాబ్లం ఏందనేది మనకు తెలియదు, డాక్టర్లు చెప్పాల్సిందే.
అవునవును,
కంప్లైంట్ వీళ్ళు చెప్పేది ఒకటి ఉంటే డాక్టర్లు ఏం చెప్తారో తెలియదు కదా మనకు. మీరు ఎవరన్నా ఫాలో అప్ చేస్తే ఆడ పిఆర్ఓ ఉంటాడు, అతను అడిగితే చెప్తాడు.
సరే
డబ్బులు పెట్టాల్సిన పనిలే, ఫ్రీగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
సరే, ఓకే,
నేను చెప్తే ఫ్రీగా చేస్తారు. ప్రాణదాన ట్రస్ట్ కింద ఎవ్రీ మంత్ నేను చెప్తే చేసిస్తారు కదా, అది ఫాలో అప్ చేసి చేయించండి, ఏం ఇష్యూ లేదు.
సరే, ఫాలో చేస్తాం. సరే,
అది ఎలిజిబిలిటీ ఉందా, చేయడానికి అవకాశం ఉందా, ఆయన నిజంగా ఆ ప్రాబ్లము ఇప్పుడు ఇమీడియట్గా చేయాలనేది అనేది వాళ్ళు చెప్పాలి. డాక్టర్ టెస్ట్లోనే కదా తెలుస్తుంది. మీరు ఒకసారి ఫాలో అప్ చేసుకొని చేస్తారు.
ఓకే ఓకే, చేస్తాం.
కౌన్సిలర్ చేస్తాడు చూడు, మా చెప్తాను నేను ఫాలో అప్.
సరేమ్మా, చేద్దాంలేమ్మా. ఇప్పుడు
ఇప్పుడు డబ్బులు వస్తాయి కదా, ఇప్పుడు పెన్షన్ వస్తా ఉందా? 10,000 వస్తా ఉందా? ఇంకేం కావాలా?
నీకేం కావాలా? అందుకే కదా 10,000 ఇస్తా ఉన్నారు పెన్షన్.
సార్, ఛార్జీలు సరిపోతుంది. ఇక్కడ ఇంకా వెళ్ళడానికి 70 కిలోమీటర్లు.
చిత్తూరులో లేదా? ఉంది కదా చిత్తూరులో, పుంగనూరులో కూడా ఉంది, చిత్తూరులో కూడా ఉంది కదా.
ఉండదు సార్, మా విలేజ్ ఇంకా వెళ్ళడానికి ఉండదు సార్.
పుంగనూరులో కూడా నీకు దగ్గరే కదా పుంగనూరు.
మాకు వెళ్ళడానికి దూరం సార్.
కాదు మా పుంగనూరు ఎంత దూరం నీకు?
పుంగనూరు వచ్చి 27-30 కిలోమీటర్లు ఉంది సార్. మేము వచ్చి పిఎస్ కుప్పానికి అక్కడ వెళ్ళడానికి మాకు అదే సౌకర్యం సార్.
కుప్పం దగ్గర. నీ కుప్పం దూరం కదా.
ఇక్కడ బస్ సౌకర్యాలు లేవు, సౌకర్యాలు వెళ్ళడానికి నేను వెళ్ళలేను.
సేఫ్టీ.
అంతా ఆటో పెట్టుకొని ఛార్జీలు దానికే సరిపోతుంది సంసారం.
నేను డయాలసిస్ చేసుకోవాల్సిందే, అంతకంటే మార్గం లేదు కదా. ట్రాన్స్ప్లాంట్ అన్నా చేయాలా, డయాలసిస్ అన్నా చేయాలా, వేరే మార్గం తప్పదు. ఇంకంతకంటే ఏం చేయలేము. దానికి ఏదన్నా ఉంటే ఒకవేళ డబ్బులు ఏదైనా ఖర్చు పెట్టింటే నాకు చెప్తే సీఎం రిలీఫ్ నుంచి డబ్బు తీయిస్తా. అర్థమైనా? మీరు ఖర్చు పెట్టింటే బిల్స్ ఇస్తే దానికి కావాలంటే నేను సీఎం రిలీఫ్ నుంచి డబ్బు తీయిస్తా. మళ్ళీ వస్తాయిలేమ్మా, చెప్పి ఏర్పాటు
వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది సార్. అందుకే ఇప్పుడు వెహికల్ అన్నా
చెప్పన్నా చేయిస్తాను. ఇప్పుడు పెన్షన్ అయితే వస్తా ఉంది కదమ్మా, చూసుకో ఉంటే చెప్పి చేయిస్తా. డైలీ ఎందుకు పోతారు? వికలాంగులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వారికి కావాల్సినటువంటి ఆ వికలత్వం ఏదైతే ఉందో దానికి కావాల్సినటువంటి కాలు కావచ్చు, చెయ్యి కావచ్చు, వినికిడి సమస్య కావచ్చు, నడవలేని పరిస్థితిలో ఉండే వాళ్ళందరికీ కూడా సైకిల్ మోటార్ అంటే మోటార్తో వెళ్ళే 3 చక్రాల సైకిల్ కావచ్చు, ట్రై సైకిల్స్ కావచ్చు, ఇవన్నీ ఇవ్వడానికి రెండు ప్రభుత్వాలు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. బయట నుంచినే కూడా దానికి సంబంధించినటువంటి డాక్టర్స్ కానీ అధికారులు కానీ బయట నుంచి కూడా రావడం జరిగింది. ఇవన్నిట్లో రిజిస్టర్ చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ వికలత్వం బట్టి వాళ్ళకి ఏదైతే సరిపోతుందో దాన్ని ఇవ్వడానికి దాదాపు 45,000 రూపాయలు విలువ చేసేటువంటి పనిముట్లన్నీ కూడా ఫ్రీగా ఇవ్వడానికి ఇది ఒక అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా వాళ్లకు ఈరోజు పెన్షన్స్ ఏవైతే వికలాంగులకు రావాల్సినటువంటి పెన్షన్స్ ఏవైనా పెండింగ్ ఉన్నా కూడా దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు ఏదైతే వస్తాయో దానికి సదరన్ సర్టిఫికేట్లు ఏదైతే రావాలనో వాటికి కూడా సచివాలయాల ద్వారా స్లాట్ బుక్ చేసుకుంటే ఆ పర్సంటేజ్ ఇచ్చిన తర్వాత రేపు జనవరి నుంచి కొత్తగా కూడా మళ్ళీ పెన్షన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడే వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి సర్టిఫికేట్లు తెచ్చుకోవడానికి అందరూ కూడా ముందుకు వెళ్ళి పని తీసుకోమని చెప్పి నేను సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని నియోజకవర్గంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఉపయోగించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.